బొండపల్లి మండలం గరుడబిల్లిలో అర్ధరాత్రి అక్రమ మట్టి తవ్వకాలపై స్థానిక MLA బొత్స అప్పల నరసయ్య TDP నాయకులపై ఫైర్ అయ్యారు. ఇదే విషయమై గజపతి నగరం పార్టీ కార్యాలయం MLA బొత్స అప్పల నరసయ్య ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు.
అక్రమ తవ్వకాల వద్ద పట్టుకున్న 2 జేసీబీలు, 7 ట్రాక్టర్లు TDP కి చెందిన వారివే. TDP కి చెందిన వారే అర్ధరాత్రి అక్రమ త్రవ్వకాలు జరిపి ఆ బురద మాపైన చల్లటానికి చూస్తున్నారు. తప్పులు మీరు చేసి అవినీతి ఆరోపణలు మాపై చేయటం సరికాదు. టికెట్టు ఆశించి తప్పుడు ప్రచారం చేసి దొంగ దొరికిపోయాడు. ఎవరు తీసిన గోతిలో వారే పడ్డారు. మీ మండల నాయకులు చేసిన పనికి శంఖారావం కార్యక్రమానికి నియోజకవర్గానికి రేపు వస్తున్న లోకేష్ దానికి సమాధానం చెప్పాలి, చెప్పి తీరాలి. మీ పార్టీ నాయకులే దొంగలు. నాడు మీరు అధికారంలో ఉన్నప్పుడు దోచుకొని దాచుకుని జేసీబీలు, ట్రాక్టర్లు కొనుక్కున్నారు. ఇసుక దందా, గ్రావెల్ దందా చేస్తున్నారు. లోకేష్ దగ్గర మార్కులు కొట్టి ఎమ్మెల్యే టికెట్ కోసం పాట్లు పడుతున్నారు. కేఏ నాయుడు తాను నిష్పక్షపాతంగా పరిపాలన చేపడుతున్నాను, దమ్ముంటే చెప్పమనండి. ఈ ట్రాక్టర్లు, జేసీబీలు TDP కి చెందిన వారివి కావని చెప్పమనండి అన్నారు. ఎమ్మెల్యే అక్రమ తవ్వకాలు సంబంధిత అధికారులు చట్టరీత్యా చర్యలు తీసుకోవాలంటూ అధికారులను ఆదేశించారు MLA బొత్స అప్పల నర్సయ్య.
ఈరోజు దొరికిన 7 ట్రాక్టర్లు కానీ 2 జేసీబీలు కానీ మీవేదైతే ఉన్నావో మీ మండల పార్టీ నాయకుడు గొర్రెపేట అనే గ్రామం మండల పార్టీ నాయకుడు తాలూకా ఆమ్లెట్ విలేజ్, అక్కడ సంబంధించి సత్యబాబు, తాతరాజు సత్యబాబు అనేది జేసీబీ ట్రాక్టర్లను. అది మీ పార్టీ మనిషా మా పార్టీ మనిషా చెప్పానండి? మీ పక్క మీ తెలుగుదేశం పార్టీ నాయకుడు. అలాగే కొండకండగా గ్రామం సంబంధించి మీసాల పైడిరాజు కూడా కొండకరకాం విజయనగరం, ఆయన కూడా తెలుగుదేశం పార్టీ నాయకుడు. తప్పులన్నీ మీరు చేసి మళ్ళీ ఏదో దీని ద్వారా రేపు లోకేష్ వస్తున్నారు కదా, నా మీద ఏది అవినీతి ఆరోపణలు చేయలేక జగన్ అదే మీ ఏదైతే మీరు ముద్దపప్పు లోకేష్ వస్తున్నారు కదా, ఆయనకి ఏదో విధంగా ఇగోటండి నేను పట్టుకున్నాను, నియోజకవర్గంలో గట్టిగా పనిచేస్తున్నాను, నాకే పార్టీ ఎక్కడం అని చెప్పేసి చెప్పుకోవడానికి ఈరోజు నువ్వు ఇలాంటి కథలన్నీ చెప్తున్నావు. ఈరోజు దొంగలుగా దొరికిపోయాడు, ఎవరు తీసిన గోతులు ఆడే పడతారు, నువ్వు తీసిన గోతులు నువ్వే పడ్డావు. ఈరోజు లోకేష్ కూడా దీని మీద సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎస్, ఎందుకంటే కాన్షియన్స్కి వస్తున్నారు కాబట్టి రేపు ఇలాంటి దొంగతనం చేస్తుంది మీ పార్టీ కార్యకర్తలు, మీ పార్టీ నాయకులు. మీరు దొంగతనాలు చేసుకొని, మీరే వ్యాపారాలు చేసుకొని, మీరేమో ఆ రోజు 5 సంవత్సరాలు అడ్డగోలుగా దోచుకొని దాచుకోవడం కాకుండా ఇంకా మా ప్రభుత్వ హయాంలో కూడా ఈ విధంగా దౌర్జన్యాలు చేసుకొని అధికారులు బెదిరించి లేకపోతే బెదిరించే కార్యక్రమాలు మీరు చేస్తున్నారు తప్ప మా పార్టీ కార్యకర్తలు మా వాళ్ళు ఎప్పుడు కూడా చేసే పరిస్థితి కాదు. ఆ రోజు దోచుకున్న డబ్బంతా దాచుకున్నారు కాబట్టి జేసీబీలు ట్రాక్టర్లు కొనుక్కొని ఈరోజేమో మీరేమో వ్యాపారం చేస్తున్నారు మీ వాళ్ళే. మా పార్టీ నాయకుల దగ్గర జేసీబీలు లేవు, ట్రాక్టర్లు లేవు మా పార్టీ దగ్గర. ఉన్నవన్నీ మీ దగ్గర ఉన్నాయి. మీరే ఇసుక దందాలు చేస్తున్నారు, మీరే గ్రావెల్ దందాలు చేస్తున్నారు. ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు ఒక మా ప్లస్ మార్కులు వేసుకోవడానికి ఈరోజు లోకేష్ గారు ఏమో నువ్వు పడుతున్న పాటలు చూస్తుంటే మాకు నవ్వు వస్తుంది. పాపం తెలుగుదేశం పార్టీని ఏమో కే నాయుడికి ఏమో టెక్కరాకంటే ఇన్ని పాటలు పడుతుందా అని చెప్పి పాపం ఆలోచన వస్తుంది మాకు. ఎప్పటికైనా వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి. ఏదో నోరుంది కదా, మేము ఎప్పుడు కూడా తప్పుని, నేనైతే మాత్రం ఎప్పుడు కూడా 5 సంవత్సరాల కాలం తప్పుని ఎప్పుడు కూడా సమర్థించలే. ఎక్కడైనా అధికారులకు ఏదంటే హౌసింగ్ ఈరోజు ఈ 7 ట్రాక్టర్లని ఈ 2 జేసీబీలు కూడా అధికారులు సీజ్ చేశారు. దీని మీద యాక్షన్ తీసుకుంటారు. మేము ఎక్కడైనా తప్పుగానే ఉంటే మేము ఎక్కడ కూడా ఇవి అని చెప్పే పరిస్థితి లేదు. ఎక్కడ దొరికితే అక్కడేమో సీజ్ చేస్తారు. మొన్న ఇసుక దొరికారు, దాన్ని పట్టుకున్నారు. నిన్న కాక మొన్న ట్రాక్టర్లు ఏమో ఇసుక పట్టుకున్నారు మనుబోలు చేసిన. మేము వదిలేమని చెప్పాము, చెప్పలేదు ఎక్కడైనా. కాబట్టి మేము ఎప్పుడు నిష్పక్షపాతంగానే 5 సంవత్సరాల పరిపాలన సాగిస్తున్నాము. మీకు ఏదో ఉంటే చెప్పుకోమనండి, అంతేగాని లేనిపోని ఆరోపణలు చేసి మీరేమో చులకన అయిపోతాయి ప్రజల్లోనే. ఎందుకంటే లేని ఆరోపణలు చేస్తున్నావు నువ్వు, నిజాయితీగా చెప్పు, దాని మీద మేము స్పందిస్తాం. లేని ఆరోపణలు చేసి మీ పరువును మీరే మీరు తీసుకుంటున్నారు ఈరోజు. ఈరోజు నేను చెప్పిన సమాధానం చెప్పనండి, ఇది కాదని చెప్పనండి. వీళ్ళు మా పార్టీ కార్యకర్తలు కాదు, మా పార్టీ నాయకులు కాదని చెప్పనండి దమ్ముంటే. మరి ఎందుకు ఇలాంటివన్నీ కూడా మీ పరువులు మీరు తీసుకుంటారని చెప్పి నేను నాయుడు గారికి కూడా అడుగుతున్నాను.